నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెకండ్ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు గురువారం మధ్యాహ్నం ఈరోజు వేస్తున్న ఈ బండి నేను మొన్న లాస్ట్ టైం ఢిల్లీ పోయినప్పుడు ఢిల్లీలో నేనే తీసుకొని డ్రైవర్కి ఇచ్చి పంపించిన. చాలామంది ఇక్కడ దాకా వచ్చి ఆ పేపర్లతో ఇంక్లూడింగ్ తక్కువ రేటుకి అడిగారు. మనకు వర్కౌట్ కాదు, ఎందుకంటే మనమే ఎక్కువ పైసలు పెట్టుకున్నాం. సిక్స్టీ థౌజండ్ తిరిగింది. Maruti Ertiga V D I, two thousand seventeen June manufacturing, July registration, first owner. ఈ sir Kakinada proper. Last time ఒక ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
One and half year.
సంవత్సరంన్నర క్రితం మన దగ్గర ఒక ఎక్సీ ఫైవ్ హండ్రెడ్ తీసుకెళ్ళి, అంతేగా. సంవత్సరం క్రితం, సంవత్సరంన్నర క్రితం వచ్చిర్రు. మన పాత ఆఫీసు అక్కడ ఉన్నప్పుడు వచ్చిర్రు, ఒక బండి తీసుకున్నారు. మళ్ళా ఈరోజు వచ్చి ఈ బండి తీసుకెళ్తున్నారు. అంటే ఈ బండి అమౌంట్ నేను ఢిల్లీలో ఉన్నప్పుడే సార్ నాకు ఫోన్ చేసి ఒక రెండు లక్షల రూపాయలు అడ్వాన్స్ పంపించిండు. మిగతా బ్యాలెన్స్ ఒక వన్ వీక్ టైం అడిగిండు. నో ప్రాబ్లం సార్, నేను ఢిల్లీ నుంచి వచ్చేలోపు మీరు ఆ, రండి అంటే నిన్నటి వరకు మొత్తం పేమెంట్ అయిపోయింది. ఒక థర్టీ థౌజండ్ రూపీస్ ఆపిండు. నేను ఎన్ఓసి ఇంకా అప్లై చేయలేదు, ఎందుకంటే పేమెంట్ పెండింగ్ ఉందని. సార్ వాళ్ళది కాకినాడనా పక్కకి?
Kakinada.
కాకినాడ టౌన్. కాకినాడ టౌన్ నుండి ఈరోజు ఆ, నిన్న సాయంత్రం బయలుదేరి ఈరోజు మధ్యాహ్నం వచ్చింది సార్. నేను ఇప్పటిదాకా ఆఫీసులో ఉండి, ఇప్పటిదాకా పూజలు ఉండి, ఇప్పుడే ఇంటికైనా సార్ వచ్చినాక మళ్ళీ వచ్చిన. అయితే ఇక ఎవరు రారుగా, స- దసరా మూమెంట్ కదా అని ఇక పూజలు పునస్కారాలు అయిపోయినాయి. ఇలా అంతా చూసే చూడంగానే దసరా పండుగ కూడా అయిపోయింది. ఏం లేదు, ఉట్టిగా ఆ, మనకు పండగ పండగ అని ఎంత హడావుడి చేస్తామో ఆ పండగ సాయంత్రం వరకు క్లోజ్, అంతే కదా సార్?
అంతే అండి, ఎవరికైనా అంతే.
అట్లనే అయిపోయింది. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. సార్కు ఆరు లక్షల నలభై వేలకు విత్ ఎన్ఓసి ఇచ్చిన సారే రిజిస్ట్రేషన్ చేసుకుంటాడు. Two thousand seventeen manufacturing, seventeen registration, Maruti Ertiga V D I. Bumper list పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల స్టెప్నీతో సహా ఫిఫ్టీ పర్సెంట్ లోపు ఉంటాయి. నేను ఢిల్లీలో ఉన్నప్పుడు కూడా పెట్రోల్ పంప్లో కూడా దీని వీడియో చేసిన. సార్ ఆ వీడియో చూసిండు, చూసి నాకు ఒక రెండు లక్షలు అడ్వాన్స్ పంపించిండు. నిన్నటి వరకు మొత్తం ఆరు లక్షలు ఆరు లక్షల పదివేలు ముట్టినాయి. ఇంకొక ముప్పై వేల రూపాయలు ఆపిండు. నేను అయితే ఏమన్నా క్యాష్ ఉందా సార్ అంటే అంతా ఫోన్లోనే, అందరు ఫోన్ పేలు గూగుల్ పేలే వాడుతారు, క్యాష్ ఎవరు ఇస్తలేరు. జేబులో చేతిలో అసలు క్యాష్ లేకుండా అయిపోయింది ఈ పండగ. వాళ్ళకన్నా వర్కర్లకు వాళ్ళకన్నా ఇద్దామంటే, ఆ, ఇనాం ఇద్దామంటే మన దగ్గర క్యాష్ లేవు, ఫోన్ పేలు లేవు వాళ్ళకు. అవి అట్లా అయిపోయింది పరిస్థితి. బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. ఈ రోజు వచ్చి సార్ బండి తీసుకెళ్తుండు. సార్కు నేను ఒరిజినల్ ఆర్సీ, ఇన్సూరెన్స్, సారీ ఇప్పుడు ఇచ్చే పేపర్లు, insurance xerox, R C xerox, pollution ఉంది. ఒరిజినల్ ఆర్సీ, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ ఎన్ఓసి తోటి వస్తాయి. ఈ బండి ఇప్పుడు ఈ రోజు ఇక్కడికి వెళ్ళి కాకినాడ వెళ్ళిపోతుంది సార్. బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. నమస్తే, మీ పేరు సార్?
నసీరుద్దీన్.
సార్ పేరు నసీరుద్దీన్.
నసీరుద్దీన్, కాకినాడ.
ప్రతి సంవత్సరం ఏ పండగకైనా నాకు ఖచ్చితంగా విష్ చెప్తాడు. ఆ, బా దసరాకు, దీపావళికి, వినాయక చవితికి అన్నిటికీ సార్ది వాట్సాప్లో నాకు ఇమేజ్ వస్తుంది. అట్లా ఏం లేదు. Thank you sir, thank you so much sir.
Thank you very much, thank you very much.
మనల్ని నమ్మి సెకండ్ టైం రెండో వెహికల్ తీసుకుంటుండు. ఆ, ఉన్నది సార్ ఏమో తెచ్చినట్టున్నాడు. స్టార్ట్ సాడు సారు కాకినాడ కాజా తీసుకొచ్చింది సార్. కాకినాడ కాజా ఏకైక సంస్థ. ఇది ఏం పేరు సార్? కొత్తయ్య, కోటయ్య.
కోట చాలా ఓల్డెస్ట్ ఓనర్ అన్న ఆయనే బిగిన్ చేసింది.
ఓకే, కోటయ్య. ఇది
కాకినాడలో బిగిన్ చేసింది నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో ఆయనే బిగిన్ చేశాడు.
అమ్మో స్వాతంత్రం వచ్చినాక.
అప్పటి నుంచి మరి అప్పటి నుంచి.
ఇగో కోటయ్య గారి స్వీట్ బాక్స్ నా దాకా వచ్చింది. Thank you sir, thank you so much. ఈ సారు బండి అమ్ముడు పోయింది సార్. ఇప్పుడు సార్ బండి తీసుకెళ్తుండు. సార్కు ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఏమి ఇస్తలేను. ఓనర్ ఐడీలు కానీ, ఓనర్ పెట్టిన సంతకాలు కానీ, ఆర్సీ కానీ అవన్నీ ఎన్ఓసి తోటే వస్తాయి. ఎందుకంటే నేను బండి తీసుకున్నప్పుడు నేను కూడా అక్కడ ఫుల్ పేమెంట్ చేయలేదు, జస్ట్ హాఫ్ పేమెంట్లోనే నాకు నాకు బండి ఇచ్చేసారు. ఈరోజు బండి కాకినాడ వెళ్తుంది సార్. మీ పేరు, మీ ఫోన్ నెంబర్?
నా పేరు నమ్ ఎండి నసీరుద్దీన్ అండి. నా నెంబర్ వచ్చి double nine five double nine one two five three five. అది Kakinada
Double nine five double nine one two five three five సార్ది phone number. సార్ది కాకినాడ టౌనే. ఏ ఏరియా సార్?
సాయిల్పేట అండి, main road.
Sayalpeta main road. బండి ఎట్లుంది ఏం కథ మీరు కాకినాడ వచ్చినాక ఒకసారి చూసుకోర్రి. నేను మళ్ళీ రేపు నైట్ ఢిల్లీ వెళ్తున్నా సార్. దీపావళి రెండు మూడు రోజులు ఉందనే దాకా అక్కడే ఉంటా. మీకు వాళ్ళకన్నా వెహికల్స్ కావాలంటే డైరెక్ట్ ఢిల్లీ వస్తారా అండి, అక్కడ ఇప్పిమని ఇప్పిస్తా, ప్రాబ్లం లేదు. పేపర్ల జిమ్మదారి కూడా మాదే ఉంటుంది. నేను ఏదన్నా బండికి ఇప్పటి వరకు పేపర్ ఇయ్యని బండి ఏం లేదు సార్. ప్రతి ఒక్క వ్యక్తికి పేపర్లు ఇచ్చిన కొంచెం వెనక ముందు అయింది తప్ప ఇక ఢిల్లీ బండి అంటే ప్రాబ్లం లేదు, తొందరగానే వస్తుంది. పేపర్లలో లేట్ అయితే హర్యానా బండి కానీ యూపీ బండి కానీ ఇవి రెండిట్లలో లేట్ అయితే ఢిల్లీ బండికి ఏం ప్రాబ్లం ఉండవు, అన్ని డాక్యుమెంట్స్ వస్తాయి వీటికి. హర్యానా బండికి అయితే ఫామ్ ట్వంటీ ఎయిట్ కూడా రాదు, ఓన్లీ ఎన్ఓసి ఇస్తాడు, ఆర్సీ కార్డు ఇస్తాడు, అది చేసుకొని రిజిస్ట్రేషన్ అంటాడు, అట్లా ఉంటుంది అక్కడ లెక్క. యూపీ బండికి అయితే ఆర్సీ కార్డు మీదనే మనకు క్లియర్గా ఎక్స్ షోరూమ్ ప్రైస్ మెన్షన్ చేసి ఉంటుంది, ఇన్వాయిస్ అవసరం లేదు. ఫామ్ ట్వంటీ ఎయిట్ ఎన్ఓసి అవన్నీ దాంతో దొరుకుతాయి. కానీ హర్యానా బండికి పేపర్లకు బాగా రిస్క్ ఉంటుంది. ఓనర్ రావాలి, ఓనర్ చెప్పాలి, రెండు మూడు సార్లు అడుగుతారు, మెయిల్ వస్తుంది, మెయిల్కి రిప్లై ఇవ్వాలి, ఇవన్నీ ఉంటాయి హర్యానా బండ్లే. ఢిల్లీ బండ్లే ఓనర్ ఉండని లేకపోని అమ్మిన ఓనర్ సంతకాలు, ఓనర్ ఐడీలు, ఓనర్ ఫోన్ నెంబర్ ఇవి తీసుకుంటారు. ఓనర్కి ఒకసారి కాల్ చేసి కనుక్కుంటారు, జెన్యూన్ అయితే ఇమీడియట్లీ ఎన్ఓసి ఇష్యూ అయిపోతుంది. ఈ బండికి మనం ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో ఎన్ఓసి ఇవ్వచ్చు. అదే హర్యానా బండి అనుకోరి ఖచ్చితంగా నెల, రెండు నెలలు, మూడు నెలలు కూడా టైం పడుతుంది. నేను మొన్న ఒకటి నెల్లూరు జిల్లాలో ఒకసారి ఆఫీసర్కు బండి ఇచ్చిన, అది కొంచెం ఎన్ఓసి లేట్ అయింది. మొన్న లాస్ట్ నేను మొన్న ట్రిప్లో పోయినప్పుడు వచ్చింది, అది డైరెక్ట్ ఏజెంటే అటే సార్కే కొరియర్ చేయించి ఈ బండి ఇప్పుడు సారు నాకు ఐడీలు ఇవ్వాలి, ఇంకా ఇప్పుడు ఇస్తే ఎన్ఓసి అప్లై చేస్తా సార్. బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్, ఇప్పుడు బండి తీసుకెళ్తుండు కాకినాడకు. మీకు ఏమైనా డౌట్ ఉంటే సార్ కాల్ చేసి కనుక్కోరు సార్. నాకు రాంగా కాకినాడ కాజా కూడా తీసుకొచ్చిండు. Thank you అండి.
Okay,
ఇది బండి స్టోరీ. ఒకసారి బండి మొత్తం చూసుకొని మేము తెస్తే ఇటువంటి బండ్లు తెస్తాం సార్. ఢిల్లీలో దీనికంటే తక్కువ రేటు మూడు లక్షలకు నాలుగు లక్షలకు కూడా దొరుకుతాయి, దొరికాయని కాదు. కానీ కొన్న వ్యక్తికి ఇక్కడికి వచ్చిన తర్వాత అమ్మాలంటే దాని తలపానం తోకకత్తది.
సాటిస్ఫాక్షన్ ఉండాలి.
బండి మంచిగా ఉండదు, దాన్ని ఇక్కడ పెట్టుకొని ఆరు నెలలు సంవత్సరం పైసలు బ్లాకు, మిత్తుల మీద పడతాయి, దందా చేసుడు వేస్ట్. అందుకే జెన్యున్ ఉంటే తీసుకొస్తా, లేకపోతే తీసుకురాను. నేను ఏదైనా బండి కొన్నా అంటే నేను నా లెక్క బండి కొనేటోళ్ళు చాలా తక్కువ. నేను ఫుల్ చెక్ చేసినాకనే బండి కొంటా. తడకల బండి తీసుకొచ్చి తలగబెట్ట. వీడికి వచ్చినాక మీరు ఏమైనా ఖరాబ్ చేసుకుంటే నాకు సంబంధం లేదు, కానీ ఉన్న విషయం క్లియర్గా చెప్తున్నా. ఒకసారి బండి మొత్తం చూడు సార్. సార్ అంత దూరంకి వెళ్ళి వచ్చిండు, మనల్ని నమ్మి మొత్తం పేమెంట్ ఇచ్చేసిండు. ఒక థర్టీ థౌజండ్ రూపీస్ ఆపిండు. నేను ఇప్పుడు సార్ దగ్గర ఐడీలు తీసుకొని ఎన్ఓసి కూడా అప్లై చేస్తా. దసరా రోజు సార్ చేతికి బండి పోతుంది. Sir congratulations, thank you.
Thank you thank you.
ఏమన్నా కాల్స్ వస్తే కొంచెం, అంటే అంత దూరంకి వెళ్ళి చాలామందికి ఏముంటుందంటే నమ్మకం ఉండదు.
తప్పకుండా సార్, తప్పకుండా. లేదు,
ఎట్లుంది సార్ మా వ్యవస్థ?
బాగుంది సార్. ఇక్కడ వచ్చాను ఫస్ట్, మళ్ళీ ఇదే రావడం ఇక్కడికి. ఇది పెట్టి one lock one year అవుతుంది కదా, టూ ఇయర్స్ అయిపోయిందా?
టూ ఇయర్స్ అయిపోయింది.
అక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ పెట్టేసింది అనమాట.
అప్పటికి ఇక్కడ పెట్టినాం కానీ ఇంకా ఇది షిఫ్ట్ చేయలే, వర్క్ జరుగుతుంది.
కై మూవీ జరుగుతుంది. బాగుంది.
Thank you అండి. ఒకసారి బండి మొత్తం చూసుకోరు సార్. ఇదా బాబు, ఇది తీసుకో. ఇది ఫాస్టాగ్లా ఉంది, అది పని చేస్తుంది పని చేస్తుంది మీరు ఓన్లీ రీఛార్జ్ చేసుకోరు.
ఫాస్టాగ్ చేయించాను, ఏం చేస్తుందా దాని
నేను అందుకే అది మంచిగా అంట పెట్టిన. మళ్ళీ మీకు మీ బండి నెంబర్ నెంబర్ ఇదే నెంబర్, ఈ నెంబర్ తోటే పనిచేస్తుంది.
దాన్ని దానికి నెంబర్ నెంబర్ రావాలేమో.
ఇది ఎప్పటి వరకు మనకి ఈ నెంబర్ ఎప్పటి వరకు మారదో అప్పటిదాకా అది పనిచేస్తుంది.
వస్తుంది.
నెంబర్ మారిన తర్వాత ఫాస్టాగ్ తీసేసి రీఛార్జ్ ఓన్లీ నేను చేపిస్తాను, మీకు ఎట్లా చేయాలో చెప్తా.
రీఛార్జ్ చేయించడానికి
ఇప్పుడు
అలాగే.
బండి నేను ఢిల్లీ నుంచి పంపించిన సార్, అక్కడ నుంచి ఎట్లుందో ఇప్పుడు అట్లనే ఉంది.
అదే,
లోపల పెట్టినామంటే ఇప్పుడు సార్ మీరు వచ్చినాకనే బయటకు తీసినామా?
అవునవును, లోన్ నుంచి తీసుకొచ్చారు, మీరే తీసుకొచ్చారు ఇప్పుడు.
ఏడుండే సార్ లో మీకు చెప్తున్నా. అయ్యో కొంతమంది వేసుకొని తిరుగుతారు అనుకుంటారు.
లే లే లేదు, లోన్ నుంచి
మేము టోకెన్ వచ్చిందంటే నేను లోపల వారేసినంటే వచ్చేదాకా బయటకు తీయం.
లోన్ నుంచి తీసుకొచ్చారు ఇప్పుడు మీరు.
ఏదైనా పీస్ రీప్లేస్ ఉందా సార్?
ఏం లేదు సార్, అన్నీ ఒరిజినల్ ఉంది.
Ertiga V D I S H V S hybrid engine. డోర్లు ఏమన్నా మారినాయి సార్?
లేదు, అన్నీ ఒరిజినల్. బాగున్నాయి. డిక్కీ
సార్ ఇక వీల్ పానా, జాకరాడు, జాకీ.
జాగ్రత్త. ఓకే ఓకే,
ఓకేనా? మళ్ళీ మీరు వెళ్ళిపోయింది కింద స్టెప్ని ఉంది చూసుకో.
చూసాను చూసాను చూసాను.
ఓకేనా? అరవై వేల ముప్పై మూడు కిలోమీటర్ తిరిగింది సార్ బండి. ఇది బండి స్టోరీ. ఎక్కడ పెయింట్ వాళ్ళే సార్, బంపర్లు ఇడిచిపెట్టి మొత్తం ఒరిజినల్ బండి, గ్లాసులతో సహా. ఓకే సార్, మీకు కూడా ఎవరికైనా వెహికల్స్ కావాలంటే నేను రేపు నైట్ ఢిల్లీ వెళ్తున్నా సార్, వారం పది రోజులు అక్కడే ఉంటా. వీలైతే నా నెంబర్ రాసుకోరి, నాకు ఒకసారి కాల్ చేయరి మీకు ఏదైనా వెహికల్ అవసరం ఉంటే. Nine eight four nine three six four two four seven. నా పేరు విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల షెడ్ లొకేషన్ కావాలంటే Charithya Car Bazar అని కొట్టండి, మా లొకేషన్ వస్తుంది. నా దగ్గర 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 ఒక యాభై కార్ల వరకు ఉంటాయి సార్, వచ్చి విజిట్ చేయరి. రెండు లక్షల నుంచి నలభై లక్షల దాకా బండ్లు ఉన్నాయి నా దగ్గర. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.